చంద్రగిరి నియోజకవర్గంలో సీనియర్ జర్నలిస్ట్ ఏ కామేశ్వర్ మృతి చెందడంపై ఆయనకు ప్రగాఢ సంతాపాన్ని తెలిపారు జర్నలిస్టులు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల పంచాయతీ రామకృష్ణ మందిరం వీధికి చెందిన సీనియర్ జర్నలిస్ట్ ఈ కామేశ్వర్ గుండెపోటుతో అకాల మరణం చెందారు. ఆదివారం పాకాల మీడియా మిత్రులు, సిపిఎం, కేవీపీఎస్ నాయకులు కలిసి సీనియర్ జర్నలిస్ట్ ఈ కామేశ్వర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించి సంతాపం తెలిపారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు మధుసూదన్ రావు మాట్లాడుతూ ఆయన సిపిఎం పార్టీలో కొనసాగుతూ విలేకరిగా పనిచేస్తూ సమాజానికి ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మీడియా మిత్రులు, సిపిఎం, కేవీపీఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మన మాజీ ప్రజాశక్తి విలేకరి, అదేవిధంగా సిపిఎం పార్టీ పాకాల మండల శాఖ సభ్యులు కామ్రేడు కామేష్ గారు ఈ నెల 6వ తేదీ రాత్రి చనిపోవడం జరిగింది అనారోగ్యంతో. ఆయన మృతికి ఈరోజు సంతాప సూచకంగా నివాళులర్పిస్తున్నాము. ఆయన గత 10 ఏళ్ల నుంచి సిపిఎం పార్టీలోను అదేవిధంగా విలేకరిగాను, ప్రజాశక్తి విలేకరిగాను ఉండి అనేక సేవలు అందించారు. ఆయన లోటు లేనిది ఈరోజు తీర్చలేని పరిస్థితి. భవిష్యత్తులో కూడా ఆయన ఆశయాలను కూడా కొనసాగిస్తాం. అదేవిధంగా ఈ సమాజాన్ని మార్పు చేసేదానికి కృతజ్ఞ నిశ్చయంతో పనిచేస్తామనేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.